Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి.
మీరు రంగనపాలెంలో పోల్ట్రీ కాడికి ఆగితే ఆ ఇంటికి పోవాలనుకో, పోతే ఆగుతారు, అట్లా ఆగుతారా?
ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం.
ఇంటికి అడుగు రాదా?
ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి.
ఇష్టం వచ్చినట్టు చేయండి.
కుమ్మెతి చంద్రఓబుల్ రెడ్డి గారు,
అని అన్నాడు.
గొల్లపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తండి.
కాదురా, నాకు పని ఉంటుంది, అన్ని పనులు ఉంటాయి. అది కాదు, నీకు తొమ్మిది గంటల నువ్వు రాండి చెప్పిండా వద్దని చెప్పిండా?
కమాండ్ జతగా వచ్చాయి.
నేను ఒక్క మాట చెప్పు.
ఈ గిత్త నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తండి.
పని ఉంది, లేదా?
కమాండ్ జతగా వచ్చాయి తొండపాడు గ్రామానికి.
మరి ఇప్పుడు నువ్వు రాలేదు కాబట్టి నేను ఆగిపోయినా.
నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త. అలాగే కుమ్మెత్తి చంద్రఓబుల్ రెడ్డి గారు, గొల్లపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త అండి ఈ గిత్త.
అవును, పోలేక ఒక్కని పోలేకనే. అరే నీ వస్తానంటే అందరం కలిసిపోతే ఒకవేళ నీ పని ఉంటే ఆగుతారా? ఇప్పుడు పోలేకనే కదా నేను రమ్మన్నది ఇద్దరం.